ఓం శ్రీ పరమాత్మనే నమః. నరశ్రేష్ఠుడు ఎదురింప సఖ్యముగానివాడు అయిన లక్ష్మణుడు క్రుద్ధుడై తన మందిరమున ప్రవేశించుట చూచి సుగ్రీవుడు నిశ్చేష్టుడయ్యెను. అట్టి సౌమిత్రిని జూచి సుగ్రీవుడు కంగారుతో బంగారు సింహాసనము నుండి ఒక్క ఉదుటన ఎగిరిపడెను. సుగ్రీవుడు అట్లు ఎగిరి పడగానే రుమ మొదలగు స్త్రీలు తనను అనుసరించి లేచి నిలబడిరి. అలంకృతుడై ఉన్న సుగ్రీవుని కన్నులు మత్తుచే ఎర్రబారి ఉండెను. అప్పుడు లక్ష్మణుడు స్థిరముగా కల్పవృక్షము వలె ఒప్పుచుండెను. సుగ్రీవునితో క్రుద్ధుడై ఉన్న లక్ష్మణుడు ఇట్లు పలికెను: సుగ్రీవ, ధైర్యశాలియు ఉత్తమ వంశమున జన్మించిన వాడును, దయగలవాడును, ఇంద్రియ నిగ్రహము కలవాడును, సత్యవచనుడును అయిన రాజు లోకమున గౌరవాదరములకు అర్హుడు. అధర్మపరుడు, ఉపకారము చేసిన మిత్రులకు మాట ఇచ్చి తప్పినవాడు అయిన రాజు క్రూరాత్ముడుగా పరిగణింపబడును. గుర్రమును దానమిత్తునని మాట తప్పినవాడు నూరు అశ్వములను చంపిన పాపమును మూటగట్టుకొనును. అట్లే గోమాత విషయమున అసత్యమునకు పాల్పడిన వానిని వేయి గోవులను చంపిన పాపము చుట్టుకొనును.
ఆ విధముగా తోటి మానవునకు వాగ్దానము చేసి తప్పినవాడు తన బంధువులను చంపిన వానితో సమానుడు. అతనికి దుర్గతులు తప్పవు. ఇక పురుషోత్తముడైన శ్రీరామచంద్రునకు ఇచ్చిన వాగ్దానమును భంగమునర్చినవాడు సకల ప్రాణులను హతమునర్చిన మహాపాపాత్మునితో సమానుడు. అతడు రౌరవాది నరకయాతనలను అనుభవింపక తప్పదు. ఓ వానరరాజా, మిత్రుల వలన ఉపకారము పొంది తన కార్యమును గట్టెక్కించుకొని తిరిగి వారికి ప్రత్యుపకారము చేయని వాడు కృతజ్ఞుడు. అతడు వధార్హుడు. సకల జనుల ముందును అతడు మృతప్రాయుడు. చేసిన మేలును మరిచిన వానిని చూచి బ్రహ్మదేవుడు క్రుద్ధుడై ఇటుల పలికెను. దీనిని సమస్త లోకములను ఆదరించినవి. దానిని తెలుసుకొనుము. బ్రహ్మహత్యకు పాల్పడిన వానికిని, మద్యపానము చేసిన వానికిని, దొంగకును, వ్రతభంగమునర్చిన వానికిని ప్రాయశ్చిత్తము ద్వారా పాపములను నుండి విముక్తి కలుగునని సత్పురుషులు పేర్కొనిరి. కాని కృతజ్ఞుని పాపములకు మాత్రము ఏ విధముగను విముక్తి కలుగదని చెప్పి ఉంటిరి. ఓ వానరా, నీవు నీచుడవు, పైగా కృతజ్ఞుడవు, మీదు మిక్కిలి అసత్యవాదివి. శ్రీరాముని సహాయముతో నీ పనిని నెరవేర్చుకొంటివి. ప్రత్యుపకారము గూర్చి తలంపవైతివి. నీ కోరిక నెరవేరినది. ఆ ప్రభువునకు ప్రత్యుపకారము చేయవలయును అను తలంపుతో వెంటనే సీతాన్వేషణ కార్యమునకు పూను కొనవలెను కదా. ఓ సుగ్రీవ, నీవు తప్పుడు ప్రమాణమును చేసిన వాడవు. అందువలనే ఆ ప్రమాణమునకు కట్టుబడక తుచ్చమైన భోగములతో వంచకుడివి అని శ్రీరాముడు తలంపలేదు. ఓ సుగ్రీవ, నీవు దురాత్ముడవు, మహాపాపివి అయినను మహాత్ముడు, సకల సద్గుణ సంపన్నుడు, దయార్ద్ర హృదయ హృదయుడు అయిన శ్రీరాముని అనుగ్రహము వలననే నీకు వానర రాజ్యము దక్కినది సుమా. శ్రీరాముడు ఎంతటి కార్యములనైనను అవలీలగా చెయ్యగలడు. ఆ స్వామి చేసిన మేలును నీవు విస్మరించినచో ఆ ప్రభువు యొక్క వాడి బాణములను నీవు దర్శింపగలవు. వాలి వెళ్ళిన మార్గము ఇంకనూ మూయబడలేదు. నీ ప్రతిజ్ఞకు కట్టుబడియుండుము, లేనిచో నీ అన్న వెళ్ళిన దారియే దిక్కు అని లక్ష్మణుడు సుగ్రీవుని కోపముతో క్రుద్ధుడై ఈ మాటలు పలికెను. ముప్పై నాలుగవ సర్గము సమాప్తము. ముప్పై ఐదవ సర్గము. లక్ష్మణుడు ఈ విధముగా పలికిన మాటలు విన్న ఆహ్లాదకరముగల ఆహ్లాదకరమైన ముఖము గల తార అక్కడే ఉండి వినెను. ఆ సౌమిత్రితో తార ఇట్లు పలికెను: ఓ లక్ష్మణస్వామి, సుగ్రీవునితో నీవు ఇట్లు పరుషముగా పలుకుట తగదు. ఇతడు వానరరాజు, పైగా నీకు మిత్రుడు. నీ వంటి మహాత్ముని నోట ఇట్టి కఠిన వచనములు వచ్చుట ధర్మము కాదు. వానరరాజైన ఈ సుగ్రీవుడు కృతజ్ఞుడు కాడు, వంచించువాడు కాదు, కఠినాత్ముడు, అబద్ధమాడువాడు, కుటిలుడును కాదు. రణరంగమున ఇతరులకు అసాధ్యమైన ఉపకారమును శ్రీరాముడు సుగ్రీవుని కొరకు చేసి ఉన్నాడు. ఆ సుగ్రీవుడు మేలును మరువలేదు. ఓ పరంతప, ఈ ఆ ప్రభువు యొక్క శ్రీరాముని యొక్క అనుగ్రహము వలనే సుగ్రీవుడు వానర రాజ్యమును కీర్తి ప్రతిష్టలను పొందగలిగెను. ఇతడు లోగడ తీరని కష్టముల పాలై ఉండెను. ఇప్పుడు సుఖభోగములు ప్రాప్తింపగని వాటిలో పడి మైమరిచి విశ్వామిత్ర మహాముని వలె కాలము గడిచిపోవుచున్న విషయమునే మరిచిపోయెను. లక్ష్మణ, ధర్మాత్ముడైన విశ్వమి విశ్వామిత్ర మహాముని మేనక వలపులో చిక్కుకొని కాలమునే మర్చిపోయెను. పది సంవత్సరాల కాలము ఆయనకు ఒక దినముగానే గడిచిపోయెను. ఆ మహా తేజస్వియు తపస్వియు కాలము విలువ తెలిసిన వాడును అయిన విశ్వామిత్రుని అంతటి వాడే భోగాసక్తుడై కాలమునే మరిచిపోవుట సంభవించినప్పుడు ఇక సామాన్యుడైన ఈ సుగ్రీవుని సంగతి చెప్పనేలా. ఓ స్వామి, ఆహారము, నిద్ర, భయము, దాంపత్య సుఖము అనునవి ప్రాణులకు సహజములైన దేహధర్మములు. ఆపదల పాలైనప్పుడు అలిసిన సుగ్రీవునకు ఈ దేహధర్మములు అనువుగా లేవు. రామానుగ్రహముతో ఆపదలు తొలగగా ఇతనికి ఆహార నిద్రాదుల సుఖములను పొందెడి భాగ్యము కలిగినది. ఆ సుఖములలో మునిగిన ఈ వానరేంద్రునకు తనివి తీరక అందే పరవశించిపోవుచున్నాడు. ఇతని పరిస్థితిని గమనించి కామవసుడైయున్న ఇతని దోషమును క్షమించుట న్యాయము. నాయనా లక్ష్మణ, యథార్థ విషయములను తెలుసుకొనకుండా సామాన్య మానవుని వలె తొందరపడి క్రోధవశుడువు కావలదు. ఓ పురుషశ్రేష్ఠ, పరాక్రమవంతులైన నీ వంటి వారు ముందు వెనుకలు ఆలోచింపక ఆవేశముతో క్రోధమునకు వసులు కారు. ఓ ధర్మజ్ఞుడా, మమ్ము అనుగ్రహింపవలసినదిగా సుగ్రీవును మారుగా నేను నిన్ను త్రికరణ శుద్ధిగా వేడుకొనుచున్నాను. తీవ్రమైన రోషావేశములు కలిగిన ఈ అలుకను వీడుము. శ్రీరామునకు ప్రీతిని గూర్చుటకై ఈ వానర ప్రభువు రణరంగమున రావణుని హతమార్చి శ్రీరాముని సీతాదేవిని తప్పక చేర్చగలడు. లక్ష్మణ ప్రభు, లంకలో రాక్షసులు వేల కొలది ఉన్నట్లు ప్రసిద్ధి. వారందరను ఎదిరింప శక్యముగాని వారు కామరూపులు. వారిని అందరినీ హతమార్చనది సీతాదేవిని అపహరించిన రావణుని నేలగూల్చుట అశక్యము. ఇతరుల సహాయము లేకుండా సుగ్రీవుడు ఒక్కడే అంతమంది రాక్షసులను యుద్ధభూమియందు సంహరించుట అసాధ్యము. అందున కటికి దుర్మార్గుడైన రావణుని తుదముట్టించుట ఇంకనూ అశక్యము. వానర రాజైన వాలి లంకలోని సేనల సంఖ్యను పూర్తిగా తెలిసినవాడు. అతడు చెప్పినందువలనని నాకు ఈ విషయములు తెలిసినవి. రావణుడు అసంఖ్యాకముగా ఉన్న సేనను ఎట్లు సమకూర్చుకొనగలిగెనో నేను వాలి నుండే విని తెలుపుచున్నాను. యుద్ధమున మీకు సహాయపడుటకు గాను పెక్కుమంది వానర యోధులను తీసుకుని వచ్చుటికై సుగ్రీవుడు వానర ప్రముఖులను పంపియున్నాడు. శ్రీరాముని కార్యమును సీతాన్వేషణ సఫలమనర్చుటకై మిక్కిలి బల పరాక్రమశాలులైన వానర యోధుల యొక్క రాకకు నిరీక్షించుచు సుగ్రీవుడు ఉన్నాడు. ఓ సౌమిత్రి, నీవు ఇచ్చటికి రాకముందే సుగ్రీవుడు సీతాన్వేషణ నిమిత్తమై తగిన ఏర్పాట్లు చేసి ఉన్నాడు. మహాబలశాలురైన చాలామంది వానరులు ఇప్పటికీ ఇచ్చటికి రావలసి ఉండెను. శత్రుసూదనుడవైన ఓ కాకుతస్థ, కోట్ల కొలది భల్లూక యోధులు, వందల కొలది కొండ ముచ్చులు, తేజోమూర్తులైన పెక్కు కోట్ల మంది వానర వీరులు నేడే ఇక్కడకు రాగలరు. దయతలచి కోపమును వీడుము. వాలి వధింపబడుట వలన భయముతో వణికిపోవుచున్న వానర స్త్రీలు అందరూ ఎట్టి ప్రమాదము వచ్చునోయని మిగిలి శంకించుచున్నారు.
ఇప్పుడు కోపముతో భయంకరముగా ఉన్న నీ ముఖమును, నీ కన్నులను చూచుచున్న వారు ఇంకా ఆందోళన చెందుచున్నారు అని తార లక్ష్మణుని శాంతింపచేసెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.